అన్నమయ్య జిల్లా సంబంధించిన ఆరు నియోజకవర్గాలకు రాజంపేట నియోజకవర్గం బాలరాజుపల్లి దగ్గర ఈరోజు శాండ్ రీచ్లను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ప్రజల యొక్క అవసరాలు దృష్టిలో పెట్టుకొని పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక పాలసీని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వాలతో పోలిస్తే ఎక్కడ ఏ విధమైన సమస్యలు లేకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్లకు చిన్న పొరపాటు కూడా లేకుండా ఇసుక అందించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునే భాగంలోనే ఈరోజు మూడు రీచులను ప్రారంభించడం జరిగింది. అక్కడ మేము ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో ఇసుక అనేది బంగారం కంటే విలువ కట్టినారు ఆ రోజుల్లో. ఈరోజు మా ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత డెబ్బై రోజులైంది, ఇప్పటికీ ఎక్కడ ఏ విధమైన సమస్యలు లేకుండా ఎవరైతే గృహ నిర్మాణాలు చేపడుతున్నారో, ఎవరైతే కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఒకే విధంగా ఉచిత ఇసుకనిస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అన్నమయ్య జిల్లాలోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది తక్కువ రేటుతో. ఇక్కడ ఈ పాలసీ విషయంలో మీ దృష్టికి కొన్ని తీసుకొని పోయేదానికి నేను ముందుకొచ్చా. ముఖ్యంగా ఎవరైతే ఇసుక కొనాలనుకుంటారో వాళ్ళు ఏర్ల దగ్గరకు పోయే, చెరువుల దగ్గరకు పోయే తీసుకుంటే ఏ ఖర్చు అవుతుందో హ్యాండ్లింగ్ ఛార్జెస్ అంటారు దాన్ని. ఆ హ్యాండ్లింగ్ ఛార్జెస్ మాత్రమే ప్రభుత్వం తరపున కలెక్ట్ చేయడం జరుగుతుంది తప్పక దాన్ని మించి ఒక్క రూపాయి కూడా అదనంగా ప్రభుత్వం అయితే తీసుకోదు. అది మీకు అందరికీ పేపర్ రూపంలో మేము ఇస్తాము. ఇంకొకటి, మిగతా జిల్లాలతో పోలిస్తే అన్నమయ్య జిల్లాలో టన్నుకు మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు మాత్రమే హ్యాండ్లింగ్ ఛార్జెస్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. శ్రీకాకుళము, విజయనగరము, వైజాగ్తో పోలిస్తే ఇది సుమారు యాభై నుంచి అరవై రూపాయలు తక్కువ అని కూడా పాత్రికేయులకు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో మన ప్రాంతం నుంచి పక్కల పొరుగు రాష్ట్రాలైన కర్ణాటకకైతేనేం తమిళనాడుకు రోజుకు వందలాది కాదు వేలాది టిప్పర్లతో ఇక్కడున్న రాజకీయ నాయకులు, ఆనాడున్న ఎమ్మెల్యేలు అయితేనే మంత్రులు అయితేనే తోలుకోవడం జరిగి అక్కడ వ్యాపారాలు చేయడం జరుగుతూ వచ్చింది. మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మీ అందరి ముందు సవాల్ చేసి చెప్తున్నాం, ఈ రోజు నుంచి అన్నమయ్య జిల్లా నుంచి ఒక స్పూను ఇసుక కూడా పొరుగు జిల్లాలకు కానీ పొరుగు రాష్ట్రాలకు కానీ పోదని నేను చెప్తున్నా. ఎందుకు అంత గట్టిగా చెప్తున్నామంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, గత ప్రభుత్వ పతనానికి కారణం ఇసుక పాలసీ ఆ రోజుల్లో ఉండింది. ఈ రోజు మేము అదే తప్పు చేయదలుచుకోలేదు. ప్రజలైతేనేం వ్యాపారస్తులకైతేనేం ఎవరైతే నిజమైన లబ్ధిదారులకు ఉంటారో వాళ్ళందరికీ ట్రాన్స్పరసీగా ఇసుకను అందించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.